మొబైల్ ఫోన్లో A P TET hall ticket download చేసే విధానం చూద్దాం. ఏపీ టెట్ జూలై ఈ విధంగా ఏపీ టెట్ వెబ్సైట్లో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, హాల్ టికెట్స్ అనేది కదా, దీన్ని క్లిక్ చేయాలి. Click here. తర్వాత ఇప్పుడు మన క్యాండిడేట్ ఐడి ప్రెస్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క అప్లికేషన్ చేసినప్పుడు మీ క్యాండిడేట్ ఐడి ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. తర్వాత వెరిఫికేషన్ కోడ్ క్యాప్చర్ ఏది ఇచ్చినారో అది క్లిక్ చేయండి. క్యాపిటల్ అయితే క్యాపిటల్ చూసుకొని కొద్దిగా జాగ్రత్తగా చేయండి. తర్వాత లాగిన్ కొట్టండి. లోడింగ్ ప్లీజ్ వెయిట్ అని వస్తుంది. తర్వాత మీరు దేనికైతే అప్లై చేశారో అవి అక్కడ మీ పేమెంట్తో సహా అమౌంట్ అవన్నీ చూపిస్తాయి. దాని తర్వాత ఈ విధంగా మీ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది. దీంట్లో ఇక్కడ పైన ఇక్కడ బటన్ లా కనిపిస్తుంది కదా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసి హోము, క్యాండిడేట్ సర్వీస్ అని వస్తాయి. అందులో క్యాండిడేట్ సర్వీస్లో మనకు TET print, hall ticket download అని ఉంటుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ ప్రెస్ చేయాలి. ఈ విధంగా చేసినప్పుడు మీకు మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. మీ యొక్క ఎగ్జామ్ డేటు మరియు మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ అనేది మీరు తెలుసుకోవచ్చు. సింపుల్గా ఈ విధంగా చూసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా సెలెక్ట్ పేపర్ అని వస్తుంది. మీరు పేపర్ ఎస్జిటినా, స్కూల్ అసిస్టెంటా, లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటుంది. ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుందాం, పేపర్ టూ సెలెక్ట్ చేద్దాం. తర్వాత నెక్స్ట్ స్టెప్ చూద్దాం. హాల్ టికెట్ డౌన్లోడ్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. లేదంటే ప్రింట్ కొట్టండి. ఆటోమేటిక్గా నెక్స్ట్ హాల్ టికెట్ అనేది ఓపెన్ అయిపోతుంది. కొద్దిగా నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, లోడింగ్ ప్లీజ్ వెయిట్ అంటుంది. సర్వర్ స్లోగా ఉంది, ఇప్పుడే కదా నెట్వర్క్ కొద్దిగా స్లో ఉంది.